బిష్ముడు ఎవరు? ఎందుకు ఆయనను ఈ ప్రపంచం ఇప్పటికీ స్మరిస్తోంది? ధర్మానికి, త్యాగానికి చిహ్నమైన మహాభారత యోధుడైన భీష్ముని జీవితం ఒక గొప్ప ఆదర్శ కథ. భీష్ముడు అసలు పేరు దేవవ్రతుడు. ఆయన గంగాదేవి మరియు హస్తినాపుర చక్రవర్తి శాంతనుడి కుమారుడు. దేవతల ఆశీర్వాదంతో జన్మించిన ఇతడు చిన్ననాటి నుండే అద్భుతుడుగా పెరిగాడు. పరశురాముని దగ్గర విద్యాభ్యాసం చేసి అజేయుడిగా మారాడు. శాంతనుడు సత్యవతి ప్రేమ కథ. శాంతనుడు మరో పెళ్లి చేసుకోవాలని నిశ్చయించగా, అతడు ప్రేమించిన సత్యవతికి ఆమె తండ్రి శాంతనుడికి ఒక షరతు పెట్టాడు. నీ కుమారుడు రాజు కాకూడదు, నా కూతురు బిడ్డలే వారసులు కావాలి అని అన్నాడు. అప్పుడు దేవవ్రతుడు తన తండ్రి కోసం ఒక మహత్తర త్యాగం చేశాడు. నేను ఎప్పటికీ పెళ్లి చేసుకోను, సంతానం కలిగి ఉండను అని రాజ్యసభలో ఘనమైన ప్రతిజ్ఞ చేశాడు. ఇది ఒక భయంకరమైన వ్రతం కావడంతో దేవతలే ఆయనను భీష్ముడు అని పిలిచారు. అంటే బీభత్సమైన ప్రతిజ్ఞ చేసినవాడు. భీష్ముడి సేవలు ఆయనను హస్తినాపురానికి జీవితాంతం సేవ చేశారు. వివాహం లేకుండా, స్వార్థం లేకుండా రాజ్యానికి అంకితమయ్యారు. కౌరవులు, పాండవులు ఇద్దరికీ గురువులాగా మారారు. కురుక్షేత్ర సంగ్రామంలో ఆయన కౌరవ పక్షాన పోరాడిన ధర్మాన్ని వదలలేదు. శ్రీకృష్ణుడు ఆయన్ని తానే శత్రువు చేతిలో పడగొట్టాడు. శిఖండిని ముందుంచి అర్జునుడు బాణాలతో కూల్చాడు. భీష్ముడు శరశయ్యపై ఉన్నప్పుడు పాండవులు పాదాల దగ్గర ఉన్నారు. ఆయన శరశయ్యపై మకర సంక్రాంతి వరకు ఉండి పాండవులకు ధర్మోపదేశం చేశాడు. రాజధర్మం, న్యాయం, క్షమ, భక్తి అన్నిటినీ ఉపదేశించాడు. చివరికి మకర సంక్రాంతి నాడు తన ప్రాణాలను విడిచాడు. ఎందుకంటే ఆయన్ను వరమిచ్చి బ్రహ్మదేవుడు ఇచ్ఛామరణం వరమిచ్చాడు.
భీష్ముడు అంటే త్యాగం. భీష్ముడు అంటే ధర్మం. ఆయన జీవితాన్ని తెలుసుకుంటే మనం కూడా జీవితంలో ఎటు పోవాలో తెలుసుకోవచ్చు. ఇలాంటి పవిత్రమైన పురాణ కథలు తెలుసుకోవడానికి మా ఛానల్ లార్డ్ స్టోరీస్ తెలుగును ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి.